Welcome to Comrade TV.
ఈ రోజు సన్న బియ్యం ప్రభుత్వం ఇస్తున్న సందర్భంగా శ్రీయుత గౌరవనీయులు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గరీబ్ కళ్యాణ అన్న యోజన పథకం ద్వారా అందరికీ ఆహారం పౌష్టిక సమాజంలో భాగంగా ప్రతి పేదవాడికి కడుపు నింపే విధంగా కేంద్ర ప్రభుత్వ సహకారాలతో తెలంగాణ ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకంలో భాగంగా ప్రతి ఒక్క వ్యక్తికి 6 కిలోల సన్న బియ్యం పథకంలో 5 కిలోల బియ్యం కేంద్ర ప్రభుత్వం, 1 కిలో బియ్యం రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్న సందర్భంగా బీజేపీ పరకాల పట్టణ అధ్యక్షులు గాజుల నిరంజన్, 9వ వార్డు మాజీ కౌన్సిలర్ బెజ్జంకి పూర్ణాచారి ఆధ్వర్యంలో ప్రజలకు సన్నబియ్యం ఎవరిస్తున్నారో తెలియజేస్తూ సన్నబియ్యం పంపిణీ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అందుకోసమే లబ్ధిదారులకు తెలియజేసే విధంగా రేషన్ షాప్ వద్ద నరేంద్ర మోదీ ఫ్లెక్సీ, ప్రజలకు ఇబ్బంది కలగకుండా త్రాగునీరు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ప్రతి రేషన్ షాప్ డీలర్లు రేషన్ షాప్ల వద్ద గౌరవనీయులు నరేంద్ర మోడీ ఫోటో పెట్టేలా చొరవ తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో పరకాల పట్టణ అధ్యక్షులు గాజుల నిరంజన్, ఓబీసీ జిల్లా అధ్యక్షులు, పరకాల 9వ వార్డు కౌన్సిలర్ బెజ్జంకి పూర్ణాచారి, వార్డు పట్టణ నాయకులు సంఘ పురుషోత్తం, వేముల అశోక్ మరియు రేషన్ బియ్యం లబ్ధిదారులు, డీలర్ మరియు తదితరులు పాల్గొన్నారు.